అంటే నాకు ఆ ప్రీ ప్రొడక్షన్ ఎట్లా చేసేవారని నాకు ఐడియా లేదు. ఎందుకంటే నేను షూటింగ్ అప్పుడే కదా ఆయన కలిసేది. ఇప్పుడు మా గురువుగారు తెలియ కలిసేది షూటింగ్ అప్పుడే.
అవును. అవును.
సో ఆ సాంగ్స్ ఎలా ప్రిపేర్ చేసేవారు, లిరిక్స్ ఎలా రాయించేవారు, వీటి మీద పెద్ద అవగాహన లేదు నాకు. అయితే షూటింగ్ అప్పుడు ఆ సాంగ్స్ తీసేటప్పుడు,
వాటి గురించి మాట్లాడేవాళ్ళా?
ఆ డ్యాన్స్ తీసేటప్పుడు అవన్నీ నేను ప్రత్యక్షంగా చూసేవాడిని కాబట్టి ఆయన ఎంత ఇన్వాల్వ్ అయ్యి చేస్తారనేది నాకు బాగా తెలుసు. ఇప్పుడు సప్తపదిలో శివతాండవం ఉంది, సబిత గారు యాక్ట్ చేశారు అందులో. సబిత గారు రియల్గానే పెద్ద డ్యాన్సర్ ఆవిడ.
ఓహ్!
సో అందులో శివతాండవం ఉందన్నమాట. అమరావతి టెంపుల్లో చేశాం మేము సినిమా అంతా.
ఓకే.
ఆ నైట్లో శివతాండవం అనమాట. ఆవిడ ఉరుములు మెరుపులు వస్తుంటే గాలి వీస్తుంటుంది, అక్కడ శివతాండవం చేస్తారు ఆవిడ. తీస్తున్నప్పుడు ఆవిడ రియల్ డ్యాన్సర్ కాబట్టి ఆ రియల్ డ్యాన్సరు మన చిన్న, ఇప్పుడు ఆ డ్యాన్స్ రాని వాళ్ళు అయితే చిన్న చిన్న షాట్లు కట్ చేస్తాం.
అవును.
ఆవిడ రియల్ డ్యాన్సర్ కాబట్టి ఆ రియల్ డ్యాన్సర్ పెద్ద మూమెంట్ చూపించాలి అంటే కెమెరాలకి ఆ రోజుల్లో ఏంటంటే యారిఫ్లెక్స్ కెమెరాకి టెరెట్ అని 3 లెన్సులు ఉంటాయి అన్నమాట సపరేట్.
ఓకే.
ఆ 3 లెన్సులు కూడా ఆయన నేను ఫస్ట్ టైం చూడటం అది. ఒక దాంట్లో ఒక వైడ్ 25 అంటారు, ఒక 50, ఒక 75 అని 3 లెన్సులు వేసి ఆవిడ డ్యాన్స్ జరుగుతున్నప్పుడే రొటేట్ చేసేవారు అనమాట. వైడ్ నుంచి అలా మిడ్కి వచ్చేది, మిడ్ నుంచి క్లోజ్కి. అంటే ఆవిడని డిస్టర్బ్ చేయకుండా, అంటే ఈ ఎలా మనం రాబట్టుకోవాలి ఆ డ్యాన్స్ని, ఆ మూమెంట్ని బ్రేక్ చేస్తే ఆ గ్రేస్ పోతుంది, ఆ ఫోర్స్ పోతుంది అని ఆయన అలా చేశారనమాట.
ఓహ్!
సో అవన్నీ నేను చూశాను ఆయన దగ్గర. అలాగే షార్ట్స్ కూడా ఎలా డివైడ్ చేసేవారు ఆయన, ఎంత పొయిటిక్గా తీసేవారు ఆయన షార్ట్స్ అన్నీ కూడా. సో అవన్నీ కూడా అదంతా ఎడ్యుకేషన్, అవన్నీ నేర్చుకునే ఇలాగే.
హ్మ్.
అంటే ఒక పొయిటిక్గా ఎలా చెప్పాలి, అలాగే ఏంటంటే బిజినెస్. ఇప్పుడు ఆర్టిస్టులు ఊరికే నిలబడి, ఇప్పుడు మనం సీరియల్స్ చూస్తున్నట్టు 10 మంది అలా రైలుగా నిలబడిపోయి సీన్ అంతా మాట్లాడేసుకుంటుంటారు. అలా కాదు, బిజినెస్ ఏదో బిజినెస్ చేసుకోండి. మీరున్నారు, మీరు ఏదో వంటగదిలోకి వెళ్తారు, అదేదో తీసుకొస్తారు, తీసుకొచ్చి ఇక్కడ పెడుతూ మాట్లాడతారు, మళ్ళీ పెరట్లోకి వెళ్తారు, బట్టలు తీసుకొచ్చి మడత పెట్టి మాట్లాడతారు. ఈలోపు నేను లోపల నుంచి షూస్ చేసుకొచ్చి షూస్కి లేస్ వేసుకుంటుంటాను. ఇంకోటి పిల్లోడు,
విశ్వనాథ్ గారి సినిమా చూస్తుంటే అలాగే మన ఇంట్లో జరుగుతుందేమో అన్నట్టుగా.
సో ఇంట్లో జరుగుతున్నట్టే ఆ అట్మాస్ఫియర్ అంతా, ఆ బిజినెస్లు, ప్రతి ఆర్టిస్ట్కి బిజినెస్ ఉంటుంది అనమాట ఆయన దగ్గర. సో అదంతా ఆయన దగ్గర నేర్చుకున్నది నేను.